నమస్తే, నేను ఇందు. ఏపీ హైకోర్టు అయితే సంచలన తీర్పిచ్చినట్టు తెలుస్తుంది. మతం మారితే ఎస్సీ యాక్ట్ చెల్లదంటూ కూడా ఒక తీర్పిచ్చింది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి చూసుకుంటే ఏపీ హైకోర్టు అయితే ఒక సంచలన తీర్పిచ్చినట్టు తెలుస్తుంది. అంటే మతం మారితే ఎస్సీ యాక్ట్ చెల్లదంటూ కూడా ఒక తీర్పిచ్చింది. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఇది హిందూ యాక్చువల్గా రాజ్యాంగంలో ఉన్నదే, కొత్తగా ఇచ్చే తీర్పేం కాదు.
సార్
రాజ్యాంగంలో లేని దాని గురించి ఏ కోర్టులు తీర్పులు ఇవ్వలేవు, రాజ్యాంగ పరిధిలోనే తీర్పులు ఇస్తాయి కదా.
అవును.
సహజంగానే ఇది ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు సబ్జెక్టు యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో ఒక పాస్టర్ గారు ఒక వ్యక్తి మీద నన్ను కులం పెట్టి దూషించాడు అని చెప్పి ఎస్సీ యాక్ట్ కేసు పెట్టారు.
ఓకే
పోలీసు వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు.
పెట్టారు.
అవతల వ్యక్తి కోర్టుకు వెళ్ళాడు.
ఓకే.
కోర్టుకు వెళ్ళి ఇతను ఆల్రెడీ పాస్టర్గా అతను పని వర్క్ చేస్తున్నాడు అని విత్ ప్రూఫ్స్తో సహా పెట్టి, ఆల్రెడీ నేను పాస్టర్ అని చెప్పి కూడా అతను దాని ఏమంటారు నోటీస్లో ఎఫ్ఐఆర్ కాపీలో కూడా రాసుకున్నాడు కాబట్టి ఇది చెల్లదు అని అతను వెళ్తే హైకోర్టు కూడా దాన్ని అంగీకరిస్తా, రాజ్యాంగం ప్రకారం మతం మారితే మీకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఆ యాక్ట్ చెల్లదు, ఆ కేసు నోట్ చేసినప్పుడే పోలీసులు దీన్ని గుర్తించాలి అనేటువంటి విషయం చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే. సరే, మరి చూసుకుంటే అంటే అంతకుముందు కూడా ఏమన్నా ఇట్లాంటి కోర్టులో కేసెస్ నడుస్తూ ఉంటాయి కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు సార్ మరి?
చాలా ఉన్నాయమ్మా. అప్పుడు ఒకటి కాదు, ఏమవుతుందంటే అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి భారత రాజ్యాంగ నిర్మాతలు కులం అనేది హిందూ మతంలో ఉంది, క్రిస్టియానిటీలోని లేకపోతే ఇస్లామిజంలో ముస్లిమ్స్లో కూడా అవి లేవు.
అవును. ఓకే.
అందుకని ఇక్కడ ఏమైంది, హిందూ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వారిని దళితుల కింద చేసి అటువంటి వ్యక్తులకి ఎస్సీల కింద ఇచ్చి, ఒకవేళ ఎవరన్నా వాళ్ళ మతం మారితే వాళ్ళు బీసీసీ కేటగిరీలో ఉండాలని చెప్పి రాజ్యాంగంలో చెప్పింది.
అవును. అవును. ఓకే.
అయితే మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకసారి కులంలో రాసుకున్న తర్వాత వాళ్ళ మతం మారినా కూడా అది బయటికి చెప్పకుండా ఆ కులానికి సంబంధించి వచ్చే రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా అనుభవిస్తున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అన్ని రకాలుగా వెళ్తున్నారు. దీని మీద ఎవరో కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఎందుకు మాట్లాడలేరు అంటే అందరికీ తెలుసు అది తప్పు జరుగుతుంది అని తెలుసు, కానీ మాట్లాడలేరు అంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు, అలా మాట్లాడితే కొన్ని వర్గాలు మనకి దూరం అవుతాయి అని చెప్పేసి ఎవరో కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి.
అవును. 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 అవును.
కొంతమంది దీన్ని ఏమంటారు, అంబేద్కర్ అంటే మాకు దైవం అని చెప్పుకునేటువంటి వ్యక్తులు కూడా ఈ విషయం వచ్చేటప్పటికి వాళ్ళకు అనుకూలంగా మత స్వేచ్ఛ కూడా రాజ్యాంగమే కల్పించింది కదా, కల్పించినప్పుడు మతం మారితే ఎందుకు కులం ఎలాగా మారదు, మతం మారితే మాకు వచ్చేటటువంటి రిజర్వేషన్ ఎందుకు పోతుంది అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు.
అవును. అవును.
మరి అంబేద్కర్ గారు ఏం తెలివి తక్కువగా అక్కడ దాంట్లో పెట్టలేదు కదా అంటే ఒక భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక అంశం మీద ఈ భిన్నాభిప్రాయాలు మాట్లాడలేనటువంటి పరిస్థితి ఓటు బ్యాంక్ రాజకీయాల వలన.
ఓకే. అవును అవును.
ఇది చాలామంది ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు ఇంకా అందరూ కూడా ఆ రిజర్వేషన్స్ ఫలాలు అందుతున్నాయి. అదే సందర్భంలో ఓ పక్క నుంచి వచ్చి వాళ్ళని ఎవరన్నా అంటే ఎస్సీ కేసు పెట్టేయడం, ఎస్సీ అది ఎంత దుర్వినియోగం చేస్తున్నారో అన్న విషయం చాలా సందర్భాల్లో కోర్టులు కూడా చెప్పినాయి.
అవును అవును. ఇప్పుడు చాలా చూస్తున్నాము.
బయట తిట్టినా తిట్టకపోయినా నన్ను కులం పెట్టి తిట్టాడు అంటే వెంటనే ఎస్సీ కేసు పెట్టేస్తున్నారు.
అవును అవును అవును.
దానికి ఆధారాలు కూడా లేవు, అయినా కూడా పెట్టేస్తున్నారు. చాలా ఇబ్బంది పడతారు ఆ కేసులు.
సో దానికి ఏం ప్రూఫ్స్ ఏం చూడరా సార్ ఆ కేసు పెడితే మామూలుగా?
అందుకనే తర్వాత చాలా చాలా మార్పులు మారుతున్న కాలాన్ని బట్టి ఇమీడియట్గా ఇదివరకు మళ్ళీని అలా కేసులు పెట్టేస్తా అంటే ఇమీడియట్గా అరెస్ట్ చేయడాలు ఏం కాదు, దాన్ని తగ్గ విచారణ చేయాలి అని కూడా కోర్టులు చెప్తున్నాయి.
ఓకే. ఓకే.
ఎందుకంటే దానిని కొంతమంది ప్రత్యేకించి దుర్వినియోగం చేస్తున్నారు.
అవును అవును.
కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ లబ్ధి గురించి కొంతమందిని వీళ్ళకు కూడా తిప్పుకుంటా వీళ్ళకి వ్యతిరేక వర్గాల మీద కేసులు పెట్టించాలంటే ఈ అనుచరులతో కేసులు పెట్టించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును అవును.
అంటే బడుగు బలహీన వర్గాలకి ఆ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రక్షణ చట్టంగా ఉండవలసినటువంటి ఈ చట్టం అనేక సందర్భాల్లో దుర్వినియోగం అవుతుంది. దీన్ని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం మార్చుకోవాలి కదా, ఏంటి అన్నది.
అవును అవును.
సరే, ఇంకా రిజర్వేషన్స్ గురించి మనం అంత లోతుకి వెళ్ళొద్దు. రిజర్వేషన్స్ ఆయన అంబేద్కర్ గారు 10 సంవత్సరాలే ఉంచమన్నారు, ఆ తర్వాత ఒకసారి రివిజన్ చేసుకోండి అంటే మన వాళ్ళు రెన్యూల్ చేసుకుంటే వెళ్తున్నారు.
అవును.
అది అంత వేరే చాప్టర్ అది.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఈ విధంగా అతను ఎస్సీయా కాదా, ఎందుకంటే క్రిస్టియానిటీలో కులాలు లేవు, అతను డైరెక్ట్గా ఒక చర్చి ఫాదర్గా పనిచేస్తున్నాడు.
అవును అవును.
సరే, ఏ కులమైనా కావచ్చు, అతను ఫాదర్గా పనిచేస్తున్నాడు, అతనికి మళ్ళీ ఎస్ఏ ఎలా కుదురుతుంది చట్టం?
అవును అవును.
అదే కోర్టు చెప్పింది, మీ ఇష్టారీతినటువంటి కేసులు పెట్టేస్తే పోలీసులు కానీ లేకపోతే కోర్టులు కూడా అటువంటి యాక్సెప్ట్ చేయవద్దు, రాజ్యాంగంలో లేనిది రాజ్యాంగంలో చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా జరుగుతుంది, కాబట్టి ఇటువంటి మాత్రం ఎవరో కూడా ఆమోదించొద్దు అనేటువంటిది నిన్న ఏపీ హైకోర్టు చెప్పింది. ఈ ఏపీ హైకోర్టే కదమ్మా, గతంలో చెన్నై హైకోర్టు చెప్పింది.
అవును.
ఎక్కడైనా ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం మాట్లాడతారు కానీ రాజ్యాంగంలో లేనిది మాట్లాడరు కదా.
అవును అవును.
ఇది ఎందుకు దుర్వినియోగం అవుతుందో, ఎలా దుర్వినియోగం అవుతుందో, దీన్ని రాజకీయ నాయకులు ఎలా దుర్వినియోగం చేస్తున్నారో, కొంతమంది వ్యక్తులు ప్రత్యేకించి దీన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారో అన్నీ తెలుసు. అంటే ఇప్పుడు కులగణన జరుగుతుందమ్మా, సపోజ్ తెలంగాణలో కులగణన జరిగింది, అయితే దీన్ని కాంగ్రెస్ పార్టీ ఏ డిమాండ్ చేస్తుంది, దేశం అంతా
అవును అవును సార్. ఇప్పుడు కులగణన నేపథ్యంలో కాంగ్రెస్కి బీజేపీకి కూడా మాటల యుద్ధం జరుగుతుంది.
అవుతుంది. అది మొన్న కేంద్ర మంత్రి గారు కూడా ఏమన్నారు, భారతదేశం అంతా జనాభా లెక్కలు ఎలాగే చేయాలి కాబట్టి జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేస్తాం మేము అనేటువంటి మాట మాట్లాడారు. దాంట్లో ఏంటి, కులం ఎప్పుడైతే డైరెక్ట్గా అక్కడ వచ్చిందో దాన్ని బట్టి అన్నీ వస్తాయి కదా. కొంతమంది ఏమంటున్నారు, ఎలాగా కులగణన చేస్తున్నారు కదా, ఆ కులగణనతో పాటు వాళ్ళు ఏ మతంలో ఉన్నారని కూడా తీసుకుంటే చాలా వాస్తవాలు బయటకు వస్తాయి అనేటువంటిది కూడా ఈరోజు వస్తుంది.
అవును అవును
ఎందుకంటే ఈ కుల నిచ్చెన మీద ఉంటుంది హిందూ మతం, అనేక రకమైనటువంటి కులాలతో ఉంటుంది. గతంలో అప్పట్లో ఒక 60-70 సంవత్సరాల క్రితం స్వాతంత్రానికి పూర్వం కొన్ని అస్పృశ్యత అని అన్టచబిలిటీ ఉండేది కదా, అంబేద్కర్ గారు కూడా ఎదుర్కొన్నాడు ఆయన. అందుకని ఎవరైతే హిందూ మతంలోనే ఉండి అట్టడుగు వర్గాలు ఆ అస్పృశ్యత అన్టచబిలిటీ ఎవరైతే ఇదవుతున్నారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కొన్ని రిజర్వేషన్స్ కల్పించి వాళ్ళని కూడా మిగతా వాళ్ళతో సమానంగా అభివృద్ధి చెందేలా చేసేటువంటి కొన్ని కార్యక్రమాలు చేశారు.
సో మరి ఈ హిందువుల ఐక్యత భగ్నం కలగకుండా బీజేపీ వ్యూహం రచించిందంటారా సార్ దీనికి సంబంధించి?
అలాగని కాదు ఇప్పుడు ఎలాగైనా ఎప్పుడో 1930లో 32లో ఎప్పుడో జరిగింది కులగణన, మళ్ళీ జరగల దేశవ్యాప్తంగాను.
అవును అవును.
ఇప్పుడు అనేక చోట్ల నుంచి డిమాండ్స్ వస్తున్నాయి. ఎందుకంటే మేము బీసీలు ఎక్కువగా ఉన్నాం, ఓసీలు ఎక్కువగా ఉన్నాం, రకరకాలైనటువంటి డిమాండ్స్ వస్తున్నాయి.
అవును.
కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మన తెలంగాణలో కులగణన జరిగింది, వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు దేశం మొత్తం ఎందుకు చేయరు అని. సరే, ఎలాగా కులగణన జరిగి చాలా దాదాపు ఇంకొక 10 ఏళ్ళు పోతే 100 years అయిపోతుంది కాబట్టి ఎలాగ జనాభా లెక్కలు మనం చేయాలి కదా, దాంతోపాటు కులగణన కూడా చేయాలనేటువంటి లెక్క వచ్చింది.
అవును అవును.
దీనివల్ల ప్లస్ కూడా ఉంది. ఎందుకంటే నిష్పక్షపాతంగా భారతదేశంలో ఉన్న జనాభా లెక్క పెట్టి వాళ్ళ కులాలతో సహా లెక్క పెడితే ఏమవుతుందంటే ఆల్రెడీ భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే కొంచెంమంది ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారో ఆ లెక్కలన్నీ వస్తాయి కదా బయటికి, అది కూడా మంచిదే.
అవును అవును. ఓకే.
ఆయన అంటుంది బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చేసి ఇక్కడ చాలా చోట్ల వాళ్ళ దొంగ ఆధార్ కార్డులు పుట్టించుకుని ఇక్కడే ఓటర్ ఐడీలన్నీ పుట్టించుకుని ఇక్కడ భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సదుపాయాలు పొందుకుంటా ఇక్కడే స్థిరపడిపోతున్నారు.
ఓకే.
అవి ఆ లెక్కలన్నీ వస్తాయి కదా. నేను ఏమంటున్నానంటే భారతదేశంలో ఉన్నటువంటి చాలా విచిత్రమైన పరిస్థితి, భిన్న సంస్కృతులు, కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు ప్రపంచంలో ఏ దేశంలో ఉండవు.
ఓకే.
అటువంటి భారతదేశ ఐక్యతను కాపాడుకుంటానే ఎక్కడైతే రాజ్యాంగం చాలా ముందు చూపుతో రాశారు, రాజ్యాంగం ఏం పొరపాటుగా అంత ఇదిగా హడావుడిగా రాసింది కాదు, కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలనే సవరణల ద్వారా మనం చాలా చేసుకుంటున్నాం. ఇప్పుడు దాదాపు 100 పైన సవరణలు చేసుకున్నాం కదా మనం, అవి మారుతున్న కాలం బట్టి సవరణ చేసుకుంటాం.
అవును అవును.
ఇది కూడా దాంట్లో భాగంగానే ఏదైతే దళితులు అంటే హిందూ మతంలో ఉన్నటువంటి కింద ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు
సో మరి ఇప్పుడు చూసుకుంటే భారతదేశంలో టాలెంటే కాదు, టాలెంట్తో పాటు కులానికి కూడా ప్రాధాన్యత ఉంది అని చెప్పుకోవచ్చు అంటారా?
అంటే ఉంది. ఇంకా ఖచ్చితంగా కుల రాజకీయాలు కూడా ఉంటాయి మనకి, కుల ప్రాధాన్యతలు ఉంటాయి.
అవును
రిజర్వేషన్స్ చూడండి, రిజర్వేషన్స్ సుప్రీంకోర్టు ఏమో 50% దాటకూడదని వాళ్ళ నిబంధన ఉంది.
అవును.
కొన్ని కాంగ్రెస్ పార్టీ లాంటి ఏమంటే మేము అధికారంలోకి వస్తే 50% నిబంధన తీసేస్తాం, మొత్తం రిజర్వేషన్లు అన్నట్టుగా మాట్లాడతారు. అక్కడ రిజర్వేషన్స్ అన్నదే అదే ఇంకా ఫైనల్ అన్నట్టుగా.
అవును అవును. ఓకే ఓకే.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు కోరుకున్నది ఏంటి, అన్ని వర్గాలకి కింద అట్టడుగు వర్గాలు కూడా మిగతా వర్గాలతో సమానంగా ఉండేలా రిజర్వేషన్స్ కల్పించారు.
అవును అవును.
ఇంకా రిజర్వేషన్స్ మన వాళ్ళు రెన్యూల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇంకా అదే ఫైనల్ అన్నట్టుగా.
ఓకే.
అంతే తప్ప మనం ఇన్ని సంవత్సరాలు బట్టి మనం ఇస్తున్నాం కదా రిజర్వేషన్స్, కానీ కొన్ని వర్గాలు ఇంకా ఎందుకు అలా అట్టడుగునే ఉన్నాయి, ఎందుకు ఎదగలేదు అనేటువంటి ఒక చర్చ లేదు, సమీక్ష లేదు.
అవును. అవును అవును.
అయితే ఈ దీంట్లో రాజకీయ పార్టీలు కూడా తప్పిదాలు ఉన్నాయి. ఏదన్నా రిజర్వేషన్స్ తేనె తుట్టని కదిపితే ఓట్ బ్యాంక్ పోద్దనో బాధలు వాళ్ళకు ఉంటాయి, అందుకని ఎవరు కదపరు.
అవును. సో దీనికి సంబంధించి కులగన క్రెడిట్ తమదంటే తమదంటూ కూడా కాంగ్రెస్ అండ్ బీజేపీ కూడా ఆరోపణలు చేసుకుంటున్నారు.
ఈ కులగణన కావచ్చు, రిజర్వేషన్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడున్నటువంటి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కావచ్చు, ఇది దుర్వినియోగం అవ్వకుండా సద్వినియోగం అవుతే అద్భుతమైనటువంటి సమాజం భారతదేశంలో ఏర్పడుద్ది.
అవును. ఓకే.
దానికి మొట్టమొదటి తప్పిదం ఎవరికైనా వేయాలంటే రాజకీయ పార్టీలకే వేయాలి. వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాల గురించి చేస్తూ ఉంటాయి.
అవును. ఓకే.
సరే, నిన్న అసలు విషయానికి వస్తే నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దాన్ని సక్రమంగా అమలు చేయాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఎవరో వచ్చి నన్ను పలానా వ్యక్తి కులంతో దూషించాడు అంటే ఇమీడియట్గా కేసు పెట్టేసి, ఇమీడియట్గా అరెస్ట్ చేసేసి, నానా ఇబ్బందులు పెట్టేసి, అది ఇంక చెల్లదు.
అవును. సో ఇమీడియట్ యాక్షన్ తీసుకోకుండా దాని వెనకాల ఏం చూడాలి.
వెనకాల నిజంగా తిట్టాడా, కులదూషణ చేశాడా, అసలు పెట్టిన వ్యక్తి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి అర్హుడా కాదా, అతను ఏ మతం ఆచరిస్తున్నాడో, ఏ కులంలో ఉన్నాడో, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత కేసు పెట్టాలి తప్ప దీన్ని ఒక ఆయుధంగా మలుచుకోకూడదు, దాన్ని దుర్వినియోగం చేయకూడదు అనేది హైకోర్టు చెప్పింది.
అవును అవును అవును. అవును అవును
నిజంగా అది అన్ని చోట్ల వర్తిస్తే మాత్రం చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి.
అవును. ఓకే సార్, నమస్తే.